ఇంటర్మీడియట్కి వెళ్ళు, అక్కడ నీకు చదవాలనిపించింది అనుకో, ఇంటర్మీడియట్ వచ్చింది. చాలామంది డిగ్రీ దాకా బీటెక్ దాకా కాలేజ్ ఫస్ట్ ఉంటారు, కానీ లైఫ్లో చూస్తే ఏముండదు. కారణం ఏంటంటే వాడు మనం ఒక ఫర్ ఎగ్జాంపుల్ బాక్సింగ్ పోతున్నాం, ప్రిపేర్ అవుతున్నాం, బాక్సింగ్ ఫైనల్ దాకా ప్రిపేర్ అవ్వు, కానీ ఫైనల్ మ్యాచ్ ఆడకపోతే ఏమవుతుంది? నిన్ను ఎవరు గుర్తుపెట్టుకోడు, నీకేమి ఇవ్వరు. ఇదన్నీ ఇక్కడ ఈ స్కూల్లో జరిగే ఈ కార్యక్రమం ఏంటంటే మీలో ఫ్యూచర్లో ఎవరికైతే కోరిక ఉంటుందో, ఇక్కడ ఇద్దరు ముగ్గురు వస్తారు, తీసుకొని పోతారు. వచ్చిన వాళ్ళకన్నా కింద ఉన్న వాళ్ళే భవిష్యత్తులో ముందుకు పోతారు అనుకో. ఎందుకంటే వాడికి ఒక ఫీలింగ్ ఉంటుంది, నేను తీసుకోలేకపోయాను ఇక్కడ ప్రైజ్ అని. ఆ ఫీలింగ్ ఎవరికైతే కలుగుద్దో ఆ ఫీలింగ్ చివరి వరకు ఉండాలి. ఎప్పటి వరకు నువ్వు స్టేజ్ మీద ఎక్కి లైఫ్లో స్టేజ్ మధ్యలో అలాంటివి వస్తూ ఉంటాయి, ఇవి ఆట గేమ్ అన్నమాట. కానీ చివరి గోల్ రీచ్ అవ్వాలంటే నువ్వే రీచ్ అవ్వాలి. ఇంకో విషయం ఈ ఫౌండేషన్ గురించి. ఈ సమాజంలో చాలా మందికి ధనం ఉంటుంది, కానీ హృదయం ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ కార్యక్రమం వాళ్ళ నాన్నగారి కోసం చేస్తున్నారు. మన తల్లిదండ్రులు మీ గ్రామంలో చూడండి, మీ అమ్మ మీ నాన్న ఉంటారు, మీ పక్కన చూస్తా ఉండండి ముసలి వాళ్ళు ఉంటారు. చాలా మంది అన్నం పెట్టరు, నీళ్ళు ఇవ్వరు, హాస్పిటల్ తీసుకుని పోరు. బతుకున్నప్పుడే పట్టించుకొని ఈ సమాజంలో వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళినాక గుర్తు పెట్టుకొని ఒక కార్యక్రమం చేయడం అంటేనే ఆ వ్యక్తులే సమాజానికి అవసరం. అలాంటి వ్యక్తులు ఈ కార్యక్రమం చేస్తున్నారంటే మీరు వాళ్ళని ప్రోత్సహించాలి. అది కూడా గవర్నమెంట్ స్కూల్కి ఎక్కడికొస్తే ఏమి రాదు వాళ్ళకి, ఇది రాజకీయంగా ఉపయోగపడదు, వ్యక్తిగతంగా ఉపయోగపడదు. కాకపోతే సామాన్యులు ఉండే ప్రదేశం, విలువలతో ఉన్న వ్యక్తులు ఇలా ఉంటేనే మనకే అవసరం విలువలు. గవర్నమెంట్ స్కూల్స్కి, ఇంజనీరింగ్ కాలేజీకి, బాగా డబ్బున్న వాళ్ళకే అవసరం విలువలు. వాళ్ళకి ఎట్లా విలువలు ఉండవు, ఎందుకంటే విలువలు నేర్పరు అక్కడ. విలువలు నేర్చుకునేదే మట్టితో పాటు వస్తుంది. ఇలాంటి వ్యక్తులు మీకు ఉండడం కనిగిరి ప్రాంతంలో నాకు తెలిసి నేను ఇప్పుడు ఆరు పోలీస్ స్టేషన్ చేశా, ఎక్కడ ఇలాంటి కార్యక్రమానికి అర్థం కాలే. అంటే మీకు ఇక్కడ విలువలు ఉన్న వ్యక్తులు ఉన్నారు, అలా ఒక్కడే చెప్పొచ్చు, మీకు కూడా విలువలు ఉంటాయి. అలాగే ఈ ప్రాంతంలో ఐపీఎస్లు, ఐఏఎస్లు అయ్యారు. అయిన వాళ్ళంతా కూడా వీధి బడి పిల్లలే. వీధి బడి పిల్లలు అంటే ఎవరు? ప్రభుత్వ ఉపాధ్యాయులు. మీ ఏ కాలేజీకి వెళ్ళండి, Narayana, Chaitanya, any one India, మీకు లాస్ట్కి చెప్పాలంటే Delhi public school, Hyderabad public school అయినా కూడా మన టీచర్స్కున్న క్వాలిఫికేషను ఉండదు. ఒక ఎస్ఐ ఉద్యోగం కన్నా కూడా డిఎస్సి ఉద్యోగం కష్టం, కానీ చాలా మందికి తెలియదు అది. అంత కాంపిటీషన్ ఉంటుంది, నరాలు తెగుతాయి, మన రాత్రి భోజనం ఉద్యోగాలు రావు. అలాంటి ఉపాధ్యాయులు మనకి విద్యను బోధిస్తున్నారు. వాళ్ళ దగ్గర మనకు ఉన్నది ఏంటంటే ఫ్రీ కాబట్టి ఉంటాం, వెళ్తాం. ఫ్రీ అనుకోవద్దు, మీ లైఫ్ కోసం మీరు చదువుతున్నారు, ఎవరి కోసం చదవట్లా. మీ అమ్మ కోసము మీ నాన్న కోసం కాదు, ఫస్ట్ నీ కోసం చదువు. అలా చదివినప్పుడు మాత్రమే నీ స్థాయి, నీ నీ బ్రెయిన్. నీకు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ పోలీస్ ఆఫీసర్లు ఎంతమంది కావాలనుకున్నా బ్రదర్ చేతండి, ఎవరు ఎత్తరు? ఓకే. టీచర్స్ ఎంతమంది కావాలనుకున్నారు? వాళ్ళు కూడా అయిపోయారు. ఇంజనీర్లు, డాక్టర్లు, రాజకీయ నాయకులు, అరే తమ్ముడు, ఈ జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేల్లో హృదయం ఉన్న వ్యక్తి, చిరునవ్వు ఉన్న వ్యక్తి మీ ఎమ్మెల్యే గారు. అలాంటి ఎమ్మెల్యే గారు ఉన్న ప్రాంతంలో ఉండి కూడా మీరు చేయక్కర్లే అంటే ధైర్యం చాలక, లేకపోతే మనకెందుకు పక్కన వాళ్ళు ఎవరు ఉంటారు?
ఉంది ఉంది ధైర్యం ఉంది, గట్టిగా మరి ముందుగా.
ఆస్తి రైతు రైతులే కాదు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు వచ్చిందే రైతు ఇంటి నుంచి, అది అది ఆప్షన్ లేదు, వాళ్ళ ఇష్టం, లాస్ట్కి అదే దోవ ఇప్పుడున్న పరిస్థితుల్లో. కాబట్టి మీరెవరు కూడా ఇక్కడ ప్రైజులు రానంత మాత్రాన దిగులు పడద్దు. లైఫ్లో ఒక అంబిషన్ పెట్టుకోండి, చివరి రోజు వరకు పోరాటం సాగాలి. ఇంటర్మీడియట్లో ఫెయిల్ అయినా, డిగ్రీలో ఫెయిల్ అయినా, పరిస్థితులు బాగలేక చదువు మానేసిన, ఓపెన్ యూనివర్సిటీ చేసే సరే మీ గోల్ మీరు రీచ్ అవ్వాలి. ఎప్పుడైతే నువ్వు గోల్ రీచ్ అవుతావో అప్పుడు గతాన్ని మర్చిపోవద్దు. పోలీస్ ఆఫీసర్ అయ్యావు, అవినీతి, లంచం తీసుకోవడము, అమాయకులు ఇబ్బంది పెట్టడము, ఇలాంటి కార్యక్రమాలు చేసి ఉద్యోగాలు తీసుకోవడం కన్నా ఉద్యోగం చేసి ఉడికి చేసుకోవడం మేలు నాకు తెలిసి. కాబట్టి మీరు అధికారులైనాక జనాలను వేపించకుండా ఇప్పుడు ఎలా ఉన్నారో గుర్తు పెట్టుకొని అలా చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
Great great. Okay, thank you, thank you sir. Great great speech sir, చాలా బాగా.